హాయ్ అండి, welcome back to my YouTube channel Mudda Mandaram. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ అండి. నా ప్లాంట్స్ కూడా చెప్తున్నాయి మీకు హ్యాపీ న్యూ ఇయర్. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు అందరూ చామంతి ప్లాంట్స్ తెచ్చుకుంటారు కదా, అవి ఎలా రిపోర్టింగ్ చేసుకోవాలో మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. పింక్ కలరు చిట్టి చామంతి నా దగ్గర 3 ప్లాంట్స్ ఎన్నో వచ్చినాయి, బాగా వచ్చినాయి. ఇవి నాటి అనుకుంటా, స్మెల్ కూడా వస్తున్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. మళ్ళీ ఇందులోనే పెద్ద సైజు కూడా వచ్చింది, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇందులోనే ఉంది. రెండు నేను అనుకోకుండా పెట్టాను అనమాట. సేమ్ కలర్ వచ్చినాయి, డిఫరెంట్గా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు చలికాలం కదా, దోమలు, బ్లాక్ దోమలు, వైట్ దోమలు, గ్రీను, ఇంకా అన్ని ప్లాంట్స్కి విపరీతంగా పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అది ఎలా స్ప్రే చేసుకోవాలో చూపిస్తాను మీకు. లిక్విడ్ కూడాని, అంటే నేను స్ప్రే చేస్తాను, చెప్తాను అంతే మీకు. ఇది హ్యాంగింగ్ బాస్కెట్లో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకా అలా తీసుకుని అలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది కదా, అది చాలా పెద్దగా వచ్చిందన్నమాట. మీకు ఒక్కసారి నేను చూపిస్తాను నీట్గా తీసి దాన్ని పైకి పెట్టి. ఈ ప్లాంట్కి అయితే ఫుల్గా పట్టేసినాయి అన్నమాట. నేను షాంపూ వాటరు స్ప్రే చేశాను, వాటర్లోనే షాంపూ మిక్స్ చేసి స్ప్రే చేశాను అనమాట. మీరు కొంకుడు రసమైన యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ బడ్స్తో ఉన్నాయి కదా, మొగ్గలు బాగా వచ్చి ఉన్నాయి కదా ప్లాంట్స్కి. నీమ్ ఆయిల్ అనేది యాడ్ చేయకండి. నీమ్ ఆయిల్ అయితే మాడిపోతాయి అన్నమాట, మొగ్గలు అనేవి మాడిపోతాయి. అవి ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను మీకు. చాలా ఇసుకిచ్చేస్తాయి ఇవి, చాలా మనకి కోపం వచ్చేస్తుంది అన్నమాట. చాలా ఎందుకు పెంచుతున్నామా ఈ ప్లాంట్స్ అని. ఇంకా ఈరోజు క్లీన్ చేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డేకి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా కొంతమంది అయితే ఇంకా చేయలేరు అన్నమాట ఈ వర్క్, అంత చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా మొక్కలు ఇష్టమైన వాళ్ళకి ఇవి అనిపించదు. చూసారు ఎలా ఉన్నాయో, పోయినాయి నేను స్ప్రే. లేకపోతే మీరు ఓన్లీ వాటర్ తోటి స్ప్రే చేసి కూడా కడిగేయచ్చు ప్లాంట్ని. ఇప్పుడు కుండీ ఉందనుకోండి, దాన్ని వంచి కూడా ట్యాప్ దగ్గర వాష్ చేయొచ్చు అన్నమాట. అలాగా నీట్గా కడిగేయచ్చు అన్నమాట.
కొన్ని అన్నీ ఎండిపోతున్నాయి ప్లాంట్స్, చామంతి ప్లాంట్స్. వాటరింగ్ ఎక్కువైనా ఎండిపోతూ ఉంటాయి, ఎండ తగలకపోతే ఎండిపోతూ ఉంటాయి. ఇది ఒక కలర్ అన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మధ్యలోనేమో ఎల్లో వచ్చింది, చుట్టూనేమో కుంకుమ కలర్ వచ్చింది అన్నమాట. ఇదిగోండి ఇంకొకటి ప్లాంట్, పింక్ కలర్ చిట్టి చామంతి. ఇది వైట్, ఇది కొట్టేసిన కొమ్మ మాట. చూసారు ఎంత బాగా వచ్చిందో. కొన్నా ఏమో మంచిగా రాలేదు నాకు. అలా మనకి ఎక్కడైనా నచ్చిన దగ్గర వాళ్ళు ఎవ్వరు, అందుకనే చిన్న కొమ్మ తెంపుకుని మనం పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ కొట్టేయడం అంటే వాళ్ళు చూస్తున్నప్పుడే తీసుకుంటాను, వాళ్ళు లేనప్పుడు మాత్రం తీసుకోలేండి. ఇది గ్రీన్ చామంతి అన్నమాట. ఇది ఈ ప్లాంట్ అప్పుడే 2 మంత్స్ అవుతుంది ఈ బడ్స్ వచ్చి, కానీ ఇలానే ఉంటున్నాయి ఇవి. ఈ ప్లాంట్కి ఏదో డిసీజ్ ఉంది, దాన్ని ఎంత చేసినా అది అవ్వట్లేదు అన్నమాట. స్టార్టింగ్ నుంచి అలానే ఉన్నది, అది ఉండదు ఆ ప్లాంట్ నాకు తెలుసుండి. ఇంకొక ప్లాంట్ ఉన్నది, దాన్నైనా చూసుకోవాలి జాగ్రత్తగా. ఇది వైట్ మాట, వైట్ కాదు అలానే పింక్ కాదు, రెండు కలర్లు మిక్స్ అయ్యి వచ్చింది, బాగుంది. సాయిల్ చూసారా నేను ఎలాగా ప్రిపేర్ చేసుకున్నానో. చామంతి ప్లాంట్స్ని ఇలాగా రీపాటింగ్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఇప్పుడు నర్సరీ నుంచి వెంటనే తెచ్చిన తర్వాత మనకి ఒక 3 డేస్ అలా ఉంచుకుని మన దగ్గర, తర్వాత మీరు రీపాటింగ్ చేసుకోండి. వాళ్ళు వాటరు అంటే కెమికల్ వాటరే యూజ్ చేస్తారు, అందుకని అంత మనకి మెత్తగా ఉంటుంది మనం తెచ్చుకున్నప్పుడు కవర్లలోని. అదే మనం రీపాటింగ్ చేసుకున్న తర్వాత అది రాళ్ళలాగా చాలా గట్టిగా అయిపోతుంది. మీరు ఒకసారి గమనించారో లేదో కానీ వాళ్ళు పెట్టిన కవర్లో మట్టిని మనం ఎప్పుడైనా కొంచెం పక్కకు తీసి పెట్టినా అది చాలా ఒక స్టోన్ లాగా అయిపోతుంది అన్నమాట ఆ మట్టి. అంటే వాళ్ళు కెమికల్స్ వాడుతూనే ఉంటారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి ప్లాంట్స్ ఎలా ఉంటాయి, వీటిని కొంచెం మనం జాగ్రత్తగా మనకు అలవాటు చేసుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగుందో, పెద్ద ప్లాంట్ అన్నమాట. మీరు కింద కొంచెం సాయిల్ తీసుకున్నా ఓకే అండి, ఎందుకంటే రూటింగ్ బాగా రావాలి కదా ప్లాంట్కి. నేను చాలా అది మెత్తగా ఉన్నదన్నమాట మట్టి అంతని, అందుకని ఇంకా నేను అలా పెట్టేసాను అనమాట. కొంచెం గట్టిగా ఉందనుకోండి కింద మట్టి అనేది తీసేస్తాను, కానీ రూటింగ్ చాలా బాగుంది, చాలా ఎక్కువ వచ్చేసినాయి అన్నమాట. మళ్ళీ వాటిని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇంక నేను అలానే పెట్టేసాను అనమాట. ఈ ప్లాంట్స్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ రిపోర్టింగ్ చేసుకున్నాను, ఇంకా ఇవి చేయాలన్నమాట. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.